ఈరోజు మీరు ఢిల్లీలో ఉంటున్నారు. ఢిల్లీలో మీరు కూర్చొని ఒక గంట పని మీరు అనుకుంటే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి మీరు అనుమతులు తీసుకొని వచ్చి ఆ ప్రాజెక్ట్ను పూర్తి చేయండి. గాలేరు నగరి హంద్రినీవా అనుసంధానం చేసేటువంటి ప్రాజెక్టు మీకు కాంట్రాక్టుల పైన కోపం ఉందో లేకపోతే ఏదైనా జరిగిందో అంటే ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకోండి. కానీ ప్రాజెక్ట్ను ఆపద్దండి, ప్రాజెక్టును పూర్తి చేయండి. మీకు అవకాశం ఇచ్చాడు దేవుడు, మీరు దాన్ని సద్వినియోగం చేసుకోండి. గతంలో కూడా నీ హాయం వల్ల నీకు ఇరిగేషన్ పైన వ్యవసాయం పైన ఉన్నటువంటి నీకు నెగిటివ్ ఆలోచనలతో రాష్ట్రం ఎంతో నష్టపోయింది ఆ కాలంలో. తిరిగి నీకు మళ్ళా దేవుడు అవకాశం ఇచ్చాడు, ఆ ప్రాజెక్టును పూర్తి చేయి. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ వంటిది మా యొక్క హక్కు. అక్కడ రాయలసీమలో కర్నూలులో ఏర్పాటు అవుతున్నటువంటి హైకోర్టు వద్దన్నావు, తీసుకుపోయావు. అక్కడ ఏర్పడినటువంటి లా యూనివర్సిటీ తీసేసావు. అక్కడ ఏ పరిశ్రమలపైన నువ్వు అక్కడ ఉండాలంటే ఆలోచన చేయడం లేదు. మరి ఎందుకు ఈ మోసం, ఎందుకు ఇరిగేషన్లో? మా యొక్క ప్రధాన డిమాండ్ ఈరోజు అన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. అన్ని ప్రాంతాలకు ఎస్ఎల్బిసి అన్ని ఇటు పక్క ఉన్నటువంటి కెనాల్స్కి బనకచర్ల మళ్ళీ ఈ చిన్న ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ తీసుకురాలేక వైఫల్యం చెంది రిజెక్ట్ అయిందని మాట్లాడడం మీరు మరి రేపు పొద్దున అంటే రాయలసీమకు 90,000 కోట్లు ఖర్చు పెట్టి పోలవరం నుంచి బనకచర్ల క్రాస్ కంటావు, మభ్యపెట్టేటువంటి మాటలు. ముందు ఇవి కంప్లీట్ చేయి. కుందు ఉంది, తర్వాత జలధరాశి ఉంది. ఈ ప్రాజెక్టులన్నీ కూడా రూపకల్పన గత హాయంలో టెండర్లు పిలిచి పనులు జరిగినాయి. హెచ్ఎన్ఎల్ జిఎన్ఎస్ఎస్ లింకప్ ఉంది. ఇవన్నీ 3-4 వేల కోట్లు ఖర్చు పెడితే అయిపోయే ప్రాజెక్టులు. దీంట్లపైన దృష్టి పెట్టండి, ఇవి కంప్లీట్ చేయండి. ఈరోజు మార్చి కూడా ఇంకా రెండో వారంలో ఉన్నాం. సంక్రాంతికి మునిపే శ్రీశైలం ప్రాజెక్టు ఖాళీ చేసేసినారు అని అంటే ఈ ప్రాంత ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీ పైన లేదా? రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్లో ఏం రాసినారో చూడండి. రాయలసీమ ప్రాంతాలు తాగునీటి అవసరాల కోసం, భవిష్యత్తులో పరిశ్రమల కోసం అనేటువంటి పాయింట్ చెన్నై కూడా నీళ్లు ఇస్తున్నాం కాబట్టి ఆ చెన్నై కూడా ఆ నీళ్ళు ఇచ్చేటువంటిది కూడా స్టెబిలైజ్ అవుతుందనే ఉద్దేశంతో ఆ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాం. వేరే స్వార్థం లేదు. దానివల్ల నెల్లూరు జిల్లా కానీ చిత్తూరు జిల్లా కానీ అనేక ప్రాంతాలన్నీ కూడా కర్నూలు, కడప ప్రాంతాలతో పాటు అన్ని జిల్లాలకు కూడా ఇది అవుతుంది. దాని ద్వారా 800 ఫీట్ వెలుగొండకు కూడా నీళ్లు పోయేటువంటి అవకాశం, దాని నుంచి కూడా కొన్ని పంప్ చేసుకోవచ్చు. ఇలాంటి అన్ని ప్రాజెక్టులు చేసుకునే అవకాశం దాన్ని ఎందుకు మీరు వ్యతిరేకిస్తున్నారు? ఎందుకు దానిపై నోరు మెదపడం లేదు? గతంలో పోతిరెడ్డిపాడు కట్టేటప్పుడు ఇలాగే అగ్నెస్ట్ చేస్తాం. ఇప్పుడు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కు బ్రేక్ వేస్తున్నాం. ఏ ఉద్దేశంతో చేస్తున్నారు? ఒకసారి ఆలోచన చేయండి. ప్రభుత్వం అన్నది ఒక బాధ్యత, అహంకార తత్వంతో వ్యవహరించడం కాదు. విపరీతమైనటువంటి అదార్థాలతో నిందలు వేసేటువంటి ఆలోచన కాదు, చేసి చూపించాలి.
మంచి చేసి చూపించినప్పుడు తిరిగి ప్రజాదరణ పొందుతారు. ఎదురుదాడి చేసుకుంటూ చెప్పిందే చెప్తూ అసత్యమైనటువంటి మాటలు మాట్లాడడం కాదు ప్రభుత్వం అంటే. అదొకటే మీ టార్గెట్గా పెట్టుకొని మీరు పరిపాలన కొనసాగిస్తున్నారు. అలాగే మీరు మీటింగ్స్లో అలాగే వ్యవహరిస్తారు, ఎక్కడికి పోయినా చిన్న గ్యాదరింగ్లో అలాగే మాట్లాడుతున్నారు, అసెంబ్లీలో అలాగే మాట్లాడుతున్నారు. కానీ నేను పలాని చేస్తాను, ఈ మంచి పని కళ్ళ కనపడేటట్టుగా నేను చేయగలుగుతాను అటువంటి కాన్ఫిడెన్స్గా ఎక్కడ మీరు మాట్లాడట్లేదు. సంక్షేమం అంటే పూర్తి గాదిలకు వదిలేశారు. మిగిలిన అంశాలు ఎందుకు వదిలేశారు? ఈరోజు చిన్న చిన్న పెండింగ్స్ ఉన్నాయి, నాడు నేడు స్కూల్ బిల్డింగ్స్ చిన్న చిన్న అమౌంట్తో దాదాపుగా 90% కంప్లీట్ అయిపోయినాయి. అవి ఎందుకు ముందుకు రావట్లేదు? హాస్పిటల్స్ అన్నీ కూడా దాదాపుగా 100% కంప్లీట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. స్టాఫ్ను కూడా 80,000, దాదాపుగా 65 నుంచి 80,000 మధ్యన ఆరోగ్య ఒక వైద్యంలోనే పోస్ట్ ఫిలప్ చేశారు. మీరు అవన్నీ ఉన్నిని తీసేస్తున్నారు, గ్రామాల్లో అరాచకాలు చేస్తున్నారు. ఇదే పద్ధతి? ఆలోచన చేసుకోండి, ఏం చేయాలి, ఏది అవసరం. దీనికి ఈ కారణం చేత వ్యతిరేకిస్తామో, మేము రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ముందుకు పోమన్నా డైరెక్ట్గా చెప్పండి. చంద్రబాబు గారు, మీరు రాయలసీమలో పుట్టారండి, మీరు రాయలసీమ బిడ్డ, మర్చిపోయారు మీరు.